హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? సో నేనైతే చాలా బాగున్నాను. సో మనకందరికీ ఉన్నటువంటి ఒకటే సమస్య అండి, జుట్టు. సో మనం జుట్టు రాలిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే అవిసె గింజలతో ఈ జెల్ అనేది ప్రిపేర్ చేసుకోండి. చాలా వరకు జుట్టు అనేది రాలిపోవడం కంట్రోల్ అవుతుంది. సో నేను 1 గ్లాస్ అయితే అవిసె గింజలు తీసుకుంటా ఉన్నాను. సో ఇందులోకైతే మనం 1 గ్లాసు అవిసె గింజలు తీసుకుంటే 4 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటా ఉన్నాను. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మన జుట్టు రాలడం తగ్గుతుంది, చిక్కు కూడా మనకి చాలా వరకు కంట్రోల్ అవుతుంది. నా జుట్టు అయితే చాలా అంటే చాలా చిక్కుగా ఉంటుందండి. ఇది యూస్ చేసినప్పటి నుంచి అయితే చిక్కు చాలా వరకు కంట్రోల్ అయింది. చాలా అంటే చాలా బాగుంది. నేను షాంపూ చేస్తున్నా, ఆయిల్ పెడుతూ ఉంటే కూడా నాకు జుట్టు అయితే ఎక్కువ రాలిపోతూ ఉండేది. సో నేనైతే ఈ అవిసె గింజలు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల అప్పటి నుంచి అయితే నాకు చాలా వరకు అంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అయింది. నేనైతే 2 మంత్స్ నుంచి అయితే అప్లై చేస్తానండి. నాకైతే బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చింది. సో మీరు కూడా కంపల్సరీ అయితే అవిసె గింజల్లో జెల్ అయితే ప్రిపేర్ చేసుకొని అప్లై చేసుకోండి. మీ జుట్టు అయితే రాలడం చాలా వరకు అంటే తగ్గుతుంది. సో ఈ అవిసె గింజల్లో ఏంటంటే ఫ్లాక్సీ యాసిడ్స్ ఉంటాయి, అదేవిధంగా vitamin C, vitamin K acids ఉంటాయి. అందువల్ల అయితే మన జుట్టుకు మంచి ప్రోటీన్ అయితే అందుతుందండి. అదేవిధంగా జుట్టుతో పాటు మనం ఫేస్కి కూడా అప్లై చేసుకోవచ్చు. సో అప్లై చేసుకున్న ఒక 10 మినిట్స్కి అయితే మనం ఫేస్ క్లీన్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఫేస్ అనేది క్లియర్గా ఉంటుంది. ఈ అవిసె గింజలను కాగపిచ్చుకునేటప్పుడు మనమైతే లో టు మీడియం ఫ్లేమ్లోనే మనం ఉడికించుకోవాల్సి ఉంటుంది. చూడండి, నేనైతే లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకుంటా ఉన్నాను. సో జెల్ ఫార్మేషన్ అవుతుంది. ఇది మనకైతే అలోవెరా జెల్ టైప్ అయితే వస్తుందండి. మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం అవిసె గింజలను తినడం వల్ల కూడా చాలా అంటే మంచి హెల్త్ కండిషన్ అయితే ఉంటుందండి. ఎందుకంటే గుండె సమస్యలు ఉండే వాళ్ళు, అదేవిధంగా ఎక్కువ లావుగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు తీసుకుంటే కూడా చాలా అంటే చాలా మంచిదండి. మన బాడీలో ఉన్నటువంటి కొవ్వును కరిగించడంలో కూడా చాలా ఇంపార్టెన్స్ అయితే ఇస్తుందండి అవిసె గింజలు. దీన్నైతే మనం అప్పుడప్పుడు కదుపుకుంటూ ఉండాలండి. కదుపుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే గిన్నెకైతే ఇవి అవిసె గింజలు అంటుకుపోతాయి. సో అందుకనేసి అయితే మనము కదుపుకుంటూ ఉండాలి. 10 మినిట్స్ ఇలా చేయడం వల్ల మనకు జెల్ అనేది ప్రిపేర్ అవుతుందండి. 10 మినిట్స్లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం జెల్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ జెల్ ఫార్మేషన్ అయితే అయిపోయింది. కొద్దిసేపు అయితే ఇలాగే చేసుకోవడం వల్ల పూర్తిగా అయితే జెల్ ఫార్మేషన్ అవుతుంది. చూడండి, చిన్నగా ఉన్నవైతే జెల్ ఫామ్లో ఎంత బాగా ఉబ్బిపోయినాయి అవిసె గింజలు.
ఈ అవిసె గింజల్లో వచ్చినటువంటి జెల్ అప్లై చేయడం వల్ల మన హెయిర్ అయితే గ్రోత్ ఉంటుంది. అదేవిధంగా జుట్టు రాలడం కూడా తగ్గుతుంది. మనకు డాండ్రఫ్ కంట్రోల్ అవుతుంది. చిక్కు సమస్యలు ఉన్న తగ్గిపోతాయి. మన హెయిర్లో ఏదైనా దురదలు ఉన్నా అటువంటివి కూడా సమస్యలన్నీ తొలగిపోతాయండి. చాలా వరకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే నేను యూస్ చేసినాను కాబట్టి నాకు మంచి రిజల్ట్ వచ్చింది కాబట్టి మీకు కూడా చెప్తా అన్నాను. సో నేనైతే ఇంకా జెల్ ఫార్మేషన్ వచ్చేసింది, కింద అయితే దించి పెట్టుకున్నానండి. ఇది ఏంటంటే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనము జెల్ని అవిసె గింజలను అయితే సపరేట్ చేసుకోవాలండి. లేకపోతే జెల్ ఫార్మేషన్ అలాగే ఉండిపోతుంది. మనకైతే జెల్ నుంచి అవిసె గింజలు సపరేట్ చేసుకోవడానికి కష్టం అయితే అవుతుంది. సో నేనైతే జెల్ సపరేట్ చేసుకుంటాను, వడగట్టుకుంటాను. మనం క్లాత్లో కూడా ఇలా వడగట్టుకోవచ్చండి. సో నేనైతే టీ వడపోతలో అయితే వడగట్టుకుంటాను చూడండి. సో ఇలా కొద్దిసేపు కదపడం వల్ల ఇందులో ఉన్న జెల్ మొత్తం కిందకైతే గిన్నెలోకి వచ్చేసిందండి. సో ఇలా మనం అప్లై చేసుకోవడం వల్ల 15 డేస్కి ఒకసారి, వీక్లీ వన్స్ ఒకసారి కూడా అప్లై చేసుకోవచ్చండి. అంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చూడండి జెల్ ఫార్మేషన్ ఎంత బాగా వచ్చిందో. సో మొత్తం కూడా మనకి ఇది అలోవెరా జెల్ టైపే ఉంటుంది. ఇది అప్లై చేసుకునే ముందు అయితే మనం ఆయిల్ అప్లై చేసుకోకూడదండి. మనం ముందు రోజు ఆయిల్ అప్లై చేసుకుంటే ఓకే అండి, బట్ ఇప్పుడు మాత్రం మనం ఆయిల్ అయితే అప్లై చేసుకోకూడదు. సో దీని అయితే ఇప్పుడు మనము హెయిర్కి అయితే అప్లై చేసేసుకుంటాను. అప్లై చేసుకున్న ఒక 45 మినిట్స్ తర్వాత అయితే తలస్నానం చేసుకుంటాను. మనం తలస్నానం చేసుకునేటప్పుడు ఏంటంటే ఎక్కువ వేడి నీళ్ళు అయితే తీసుకోకూడదు, అదేవిధంగా చలి నీళ్ళు కూడా తీసుకోకూడదండి. సో ఓకేనా, బాయ్ ఫ్రెండ్.